నమస్తే, welcome to Volga News. నేను అనుష. తాజాగా ముంబై నుంచి వస్తున్న ఒక హెలికాప్టర్ పూణేలో పాడ్ అనే గ్రామంలో కుప్పకూలిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే నిజానికి హెలికాప్టర్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి ప్రొవైడ్ చేసిన ఒక అద్దె హెలికాప్టర్ గా తెలుస్తోంది. నిజానికి ఇదొక స్టాండ్ బై హెలికాప్టర్. ఇది 16 years old అని మనకి సమాచారం అందుతోంది. నిజానికి ఏవైతే అద్దెకు తీసుకొస్తారో ఆ హెలికాప్టర్స్ 10 years old కంటే ఎక్కువ ఉండకూడదు, అలా ఉంటే నిబంధనలకు విరుద్ధం. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడుకి ఏదైతే స్టాండ్ బై వెహికల్ గా ఇస్తున్న హెలికాప్టర్ 16 years old గా మనకు తెలుస్తుంది. అయితే స్టాండ్ బై వెహికల్ ఎందుకు అయింది అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ముందు ఎవరైతే జగన్ గవర్నమెంట్ ఉందో అప్పుడు జిఎంఆర్ సంస్థ ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో హెలికాప్టర్, అద్దె హెలికాప్టర్, ఆ హెలికాప్టర్నే కూటమి గవర్నమెంట్ కూడా కంటిన్యూ చేస్తూ వచ్చింది. కానీ ఏ హెలికాప్టర్ అయినా 1000 hours అంటే 1000 గంటల పాటు ప్రయాణించాక దాన్ని సర్వీస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ సర్వీస్ చేయాల్సిన ఆ విషయంలో జిఎంఆర్ సంస్థ ఆ హెలికాప్టర్ని మరొకసారి ముంబైకి పంపించి సర్వీస్ చేయించి మళ్ళీ తీసుకొస్తారు. అయితే ఈ సర్వీస్ చేయడానికి కొంత టైం పడుతుంది కాబట్టి స్టాండ్ బైగా రాష్ట్ర ప్రభుత్వానికి వేరొక హెలికాప్టర్ ప్రొవైడ్ చేస్తారనమాట. మళ్ళీ అది సర్వీస్ అయిపోయిన వెంటనే దాన్ని రీప్లేస్ చేస్తారు. ఇది ప్రాసెస్. ఈ నేపథ్యంలో chandrababu naidu కోసం ప్రొవైడ్ చేసిన జిఎంఆర్ సంస్థ ప్రొవైడ్ చేసిన హెలికాప్టర్ ఏదైతే ఉందో అది సర్వీస్కి వెళ్లడంతో స్టాండ్ బైగా ఈ 16 years old హెలికాప్టర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ హెలికాప్టర్ ముంబై నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విజయవాడ రావాల్సి ఉంది. కానీ ముంబై నుంచి హైదరాబాద్కి వచ్చే ప్రాసెస్లోనే పూణేలో పాడ్ అనే గ్రామంలో కుప్ప కూలిపోవడం జరిగిందనమాట. ఇందులో చాలా పెద్ద ఫాల్ట్స్ ఉన్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఇది 16 years old, ఒక అద్దె విమానం ఎప్పుడు 10 years old కంటే తక్కువ ఉండాలి. కానీ 16 years old ఉన్న ఒక విమానాన్ని ఒక రాష్ట్రానికి సీఎం Z+ category provide చేయాల్సిన ఒక సీఎంకి, లేదంటే అంత సీనియర్ నేతకు ప్రొవైడ్ చేయడం అనేది కంప్లీట్గా నిబంధనలకు విరుద్ధం. అలాగే ఇక్కడ ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యం కూడా కనిపిస్తోందని చెప్పి కూటమికి సంబంధించిన నేతలు అంటున్నారు. ఒకవేళ పొరపాటున chandrababu naidu ప్రయాణిస్తున్నప్పుడు ఈ విధంగా ఇలాంటి ఒక ఘటన జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్న పరిస్థితి. అలాగే ఒక అద్దె విమానాన్ని తీసుకున్నప్పుడు కూడా దాన్ని ఏ విధంగా ఉంది, దాని పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది చూడటంలో ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అలాగే వారందరికీ కూడా అనుభవం లేదు అని చెప్పి వారు ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే మనం చూసుకుంటే గతంలో అంటే వైఎస్ఆర్ ఏదైతే హెలికాప్టర్ ఉదంతం అయితే ఏదైతే జరిగిందో, హెలికాప్టర్ ఇదిలో క్రాష్ లో ఏదైతే వైఎస్ఆర్ చనిపోయారో ఆ తరువాత నుంచి కూడా చాలా కేర్ తీసుకొని ఈ అద్దెకు వస్తున్న హెలికాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ గా చెక్ చేసే పంపిస్తున్న పరిస్థితి. అయితే వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జరిగిన ప్రతి ఒక్క ఏదైతే మనకి ప్రొవైడ్ చేస్తుందో జిఎంఆర్ సంస్థ, ఈ హెలికాప్టర్స్ అన్ని కూడా ఫుల్ కండిషన్లో ఉన్నవే పంపిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కూటమి నేతలు ఏం ఆరోపిస్తున్నారంటే జగన్ గవర్నమెంట్ వచ్చాకే మళ్ళీ ఒకసారి ఈ నిర్లక్ష్యం కనిపిస్తోంది, ఇంతకు ముందు ఎప్పుడు ఈ విధంగా జరగలేదు అనేది వారు చెప్తున్న పరిస్థితి. అయితే దీన్ని ఏమాత్రం సమర్థించలేం, ఎందుకంటే అది ఏదైతే కుప్పకూలిందో అది స్టాండ్ బై హెలికాప్టర్. ఇందులో వైసీపీకి లేదంటే జగన్ని నిందితులుగా చూపించడం అనేది అసందర్భం అనే చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా ఏవియేషన్ అధికారుల కొంత నిర్లక్ష్యం అని మనం చెప్పొచ్చు. అయితే దీనిపై కూటమి నేతలు మరో అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. కావాలని ఎవరైనా ఈ విధంగా చేశారా అంటే ఏవియేషన్ అధికారులు ఎవరైనా సరే ఎవరికైనా అమ్ముడుపోయి ఈ విధంగా చేశారా, ఏదైనా కుట్ర కోణం ఏదైనా దాగి ఉందా అన్న దానిలో కూడా వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఇంకొక పెద్ద గండం అయితే తప్పిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ అది ఆంధ్రప్రదేశ్కి వచ్చాక ఇలాంటి ఘటన ఒక ఏదైనా చోటు చేసుకుంటే ఖచ్చితంగా ప్రాణ నష్టం అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండేవి. అయితే రాకముందే ఇలాంటిది ఒకటి జరిగింది కాబట్టి ఇక ముందు ఇలాంటివి జరగకుండా పునరావృతం కాకుండా చూసుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే ఏవియేషన్ అధికారులను కూడా సీనియర్స్ని నియమించాలని చెప్పి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Keep watching Volga News.